అది ఎక్కడంటే అక్కడ మండలం రూరల్లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ధ్వంసం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు అనేది గుర్తించాలి. లో ఉన్నటువంటి నాగవరం శివారులోని మరి ఆ రోజు 2023 9వ నెల నాడు IT మంత్రివర్యులు కేటీ రామారావు గారు, మరి స్థానిక మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు మరి 22 కోట్లతోనే IT భవనం నిర్మాణం కోసం ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శిలాఫలకాన్ని నిన్న కొంత కాంగ్రెస్ సంబంధించిన వల్ల మరి ఇతరుల ఎవరనేది ఇంకా స్పష్టంగా రాలేదు. ఇది మాకు కేవలం గత 15 రోజుల కింద ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళి ఇది అక్రమంగా తీసినటువంటి కట్ట అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా వారి చర్యగానే మేము భావిస్తున్నాం. మరి శిలాఫలకాన్ని ధ్వంసం చేసి మరి ఇప్పటికే చాలా తోల గతంలో జరిగినటువంటి అభివృద్ధి జరిగినటువంటి పనులను మరి శంకుస్థాపన చేసినటువంటి పనులను అన్నిటిలో ఉన్నటువంటి శిలాఫలకాలను పాన్గల్ రోడ్లో కూడా ఒక శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇట్లే ప్రతి రూరల్ మండలంలో కూడా టీఆర్ఎస్ అభివృద్ధి శిలాఫలకాలను మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ కక్షపూరితంగా ధ్వంసం చేస్తుంది. అలాగే మా కార్యకర్తల పైన కానివ్వండి, వాళ్ళ సంబంధించినటువంటి ఆస్తులపైన కూడా కాంగ్రెస్ పార్టీ దాడికి పూనుకుంటుంది. మరి ఎక్కడైతే అంటే సోషల్ మీడియాలో మా కార్యకర్తలు కామెంట్ చేసినా కూడా వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించి బెదిరింపులకు గురి చేస్తున్నారు. నిన్ననే గోపాల సముద్రాన్ని సందర్శించినటువంటి ఎమ్మెల్యే గారు అక్కడ జరిగినటువంటి అక్రమాలు ఉన్నాయి, అవి ఉన్నాయని చెప్పి ఆ కట్టను కొన్ని కోట్ల రూపాయలతో రివిట్మెంట్ చేసి అభివృద్ధి పరిస్తే మళ్ళీ అందులో అవినీతి జరిగిందని చెప్పి అవాస్తవాలు మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారి పైన మా సోషల్ మీడియాకు సంబంధించిన ఒక కార్యకర్త ఒక పోస్ట్ పెడితే మరి వారిని పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి నిన్ననే ముఖ్యమంత్రి సచివాలయం సాక్షిగా మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావును గాడిది వాడు వీడు అని మాట్లాడిండు. మరి ఆయన మీద కూడా కేసులు పెడతారని ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ నాయకులారా, మీరు అధికారం ఇచ్చింది మా మీద కక్ష సాధింపు కోసం కాదు ప్రజలు. మరి మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేక ఇవాళ BRS నాయకులు, BRS కార్యకర్తలపై దాడులకు పూనుకొని మరి గతంలో చేసినటువంటి అభివృద్ధిని నామరూపాలు లేకుండా చేయడానికి శిలాఫలకాలను ధ్వంసం చేస్తున్నారు కనుక ఇవాళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై చర్యలు తీసుకోకపోతే తదుపరి మేము ఈ విషయం పైన పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై
నాయకుడు, మా పేద నాయకుడు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు గత 10 సంవత్సరాల నుండి వనపర్తి జిల్లా చేసి వనపర్తిని ఎంతో అభివృద్ధి బాటలో నడిపించిండు.
గట్టిగా చెప్పండి.
అలా అందులో భాగంగానే వనపర్తిలో IT tower వస్తుందంటే ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు వస్తాయని చెప్పేసి ఎంతో శ్రమించి కష్టపడి ఐటీని 22 కోట్లతోటి ఆ రోజు కేటీఆర్ తోటి శంకుస్థాపన స్థాపించిండు. మరి అటువంటి దాన్ని ఈరోజు ఇతర వ్యక్తులు నిరంజన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి ధ్వంసం చేసి మరి అభివృద్ధి ఆటంకంగా కలుగజేస్తున్నారు. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి పోలీసు వారికి ఈరోజు మేము కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కనుక పోలీసు వారు కూడా గుర్తించి వాళ్ళని శిక్షించి వాళ్ళను గుర్తించి శిక్షించాలని చెప్పేసి నేను మీ సంఘం ద్వారా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.